హాయ్ అండి. కొత్తగా ఎవరన్నా వస్తే బ్లౌజ్ ఇస్తే కట్ చేయాలంటే కొంచెం టెన్షన్గా ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. కొత్త కస్టమర్ అండి ఈవిడి. ఈ బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ కుదిరితే ఇంకా 20-30 బ్లౌజులు ఉన్నాయమ్మా ఇస్తానన్నారు. మనం కొత్తగా వచ్చిన వారిని బ్లౌజ్ ఎలాగా చూసుకోవాలంటే ఫస్ట్ నెక్ చూసుకోవాలండి. అది బ్రాడ్గా ఉందా, కొంచెం సింపుల్గా ఉందా. ఇది లైట్గా కొంచెం బ్రాడ్గానే ఉందండి. నెక్ చూసుకుని దాన్ని బట్టి మనం కట్ చేసామంటే వాళ్ళకి కరెక్ట్గా కుదురుతుంది, నచ్చుతుంది కూడా. ఫస్ట్ అయితే మీటర్ లైనింగ్ తీసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి కోరస్ అనేవి ఆపోజిట్లో ఉండి ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. స్ట్రైట్గా ఉండడానికి ఒక లైన్ మార్కింగ్ చేయండి. ఒక పావించు నడుం పట్టి జాయిన్ చేసుకుంటాం కదండి, దానికోసం ఒక పావించు బ్లౌజ్ అనేది తీసేసుకుని షోల్డర్ సగాన్ని ఫోల్డింగ్ చేసి హైట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇలా బ్లౌజ్ని సగానికి ఫోల్డింగ్ చేసి ఈ కుట్టు దగ్గర ఒక మార్కింగు, నెక్ ఎంత హైట్ ఉందో చూసుకుని అక్కడ ఒక మార్కింగు, ఒక పావించు అనేది ఖర్చు కోసం. మనం ఆది బ్లౌజ్ నుంచి ఏ కొలత తీసుకున్నా సరే టేప్తో అనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. నాకు 15.5 వచ్చిందండి, ఖర్చుతో 16 ఇంచులు పెట్టాను. ఇక్కడ 1 ఇంచు డాట్స్ కోసం 2 ఇంచులు పెడితే 12.25 వస్తుందండి. అయితే మనకి క్లాత్ అనేది సరిపోదేమో అని నేను 12 ఇంచులే పెట్టాను. అంటే ఖర్చు కోసం పావుదక్కు 2 ఇంచులు పెట్టానండి. ఈ మార్కింగ్ని ఇలా నీట్గా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే కస్టమర్ ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే కుట్టమ్మా అంటే ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. మనం నీట్గా ఎక్కడికక్కడ చెక్ చేసుకుంటూ మనం మార్కింగ్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుందండి. షోల్డర్ చెక్ చేసుకోండి. ఒక పావు ఇంచు నెక్ వైపు, ఒక హాఫ్ ఇంచు హ్యాండ్స్ వైపు తీసుకుంటే 3.25 వచ్చిందండి. నేను ఈ బ్లౌజ్కి 2.25 ఇంచులు పెడుతున్నానండి. అంటే 36 సైజ్ బ్లౌజ్ అండి ఇది, 36 ఉంది. షోల్డర్ వచ్చేసి 3.25, నెక్ విడత వచ్చేసి 2.25. ఇక్కడ నెక్ కూడా కొంచెం బ్రాడ్గానే ఉంది. అందులోనూ మనం పైపింగ్ వేస్తాం కదండి, పైపింగ్ వేసినప్పుడు 2 గీతలంత వెడల్పు మనకి తగ్గుతుంది. అలాంటప్పుడు కొంచెం ఎక్కువగానే మనం రౌండ్ తీసుకోవాలి, లేకపోతే దగ్గరికి అయిపోద్దండి బ్యాక్ సైడ్ నెక్. అందుకని నేను 3 ఇంచులు అనేది తీసుకున్నాను. రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ తీసేసాను. తర్వాత మనం ఆర్మ్ రౌండ్ ఎలా చెక్ చేసుకోవాలి, టేప్ అనేది బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచ్ పై వైపుకి పెట్టి ఈ కుట్టు ఉంది కదండి, కుట్టు దగ్గరికి స్కేల్ పెట్టామంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా నాకైతే 6.5 ఇంచులు వచ్చింది. 6.5 ఇంచులకి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. పైన మనం 5.5 ఇంచులు పెట్టామండి. క్రాస్ రాకుండా ఇక్కడ ఒక 5.5కి మార్కింగ్ చేసామంటే మనకి ఇక్కడ క్రాస్ అనేది రాదండి, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ 6.5 కరెక్టా రాంగా కూడా ఎలా చెక్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా బాక్స్ లాగా డ్రా చేసేసుకుని మధ్యలో ఒక 1 ఇంచ్ పెట్టి రౌండ్ అనేది నీట్గా తీసేయండి.
ఇలా రౌండ్ అనేది నీట్గా తీసేసుకోవాలి. మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పైన మార్కింగ్ చేసుకోండి. మనం ఇది కరెక్టా రాంగ్ అనేది ఎలాగా చెక్ చేసుకుందాం. ఈ మార్కింగ్ ఉంది కదండి, ఇక్కడ వరకు రావాలి మనకి. ఇది ఎక్స్ట్రా ఖర్చు కదండి. ఆమ్ రౌండ్ అనేది ఇక్కడ వరకు రావాలి. కొత్తగా బ్లౌజులు కుట్టేటప్పుడు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి ఫిట్టింగ్ అనేది. మనం ఇలా బ్యాక్ పార్ట్ తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు జాయిన్ చేస్తాం కదండి, వదిలేయండి. ఇక్కడ పెట్టి మనం ఈ రౌండ్ అనేది ఒకసారి కొలుచుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా కొలుచుకున్న తర్వాత నాకు చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. అందుకని మనం ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పై వైపుకి మార్కింగ్ చేయండి. అంటే 6.5 మార్కింగ్ చేసాం కదండి, 6 ఇంచులకి మార్కింగ్ చేసి బాక్స్ లాగా డ్రా చేసుకుని మధ్యలో 1 ఇంచ్ పెట్టి రౌండ్ తీసేయండి. ఇప్పుడు మధ్యలో 1 ఇంచ్ పెట్టండి. మనం ఇలానే చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకోకపోతే ఏమవుతుందంటే కొత్త కస్టమర్కి లూజు టైట్ వచ్చేస్తాయండి. అందుకని మనం ఖచ్చితంగా ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఖర్చు ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు కరెక్ట్గా వచ్చింది. అంటే ఆమ్ రౌండ్ అనేది వీరిది 6 ఇంచులు. అర్థమైంది కదండి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుని ఎక్కడికక్కడ కొలుచుకుంటూ కట్ చేసామంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి బ్లౌజ్ అనేది. ఈ కస్టమర్ అనేది ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే కట్ చేయమన్నారు. హ్యాండ్స్ మాత్రం కొంచెం ఒక పావు ఇంచ్ అనేది తగ్గించమన్నారండి. హ్యాండ్స్ కటింగ్ అప్పుడు మనం తగ్గించుకుంటే సరిపోతుంది. పైపింగ్ వేయాలండి. నీట్గా ఇలా చుట్టూరు కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది మాత్రం కొలవకుండా మనం కట్ చేసామంటే ఆమ్ రౌండ్ దగ్గర లూజ్ అనేది వచ్చేస్తుందండి. తర్వాత బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కోసం ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. చివరి ఎడ్జ్లు అనేవి సమానంగా ఉండడానికి ఒక ఇలా లైన్ మార్క్ చేసేసి మనం పైపింగే కదండి, లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఒక పావు ఇంచు పెట్టుకుంటే ఖర్చు కోసం సరిపోతుంది. తర్వాత ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే బ్యాక్ పార్ట్ వైపు తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ వైపు మనం లోతు తీస్తాం కదండి. ఏ కొలతలైనా సరే మ్యాక్సిమం బ్యాక్ పార్ట్ వైపే తీసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గించమన్నారు కాబట్టి పావు ఇంచు అనేది నేను ఎదరకు పెట్టాను. పెట్టి హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసి ఒక ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, హ్యాండ్ లూజ్ కోసం ఒక మార్కింగు, ఆమ్ రౌండ్ దగ్గర ఒక మార్కింగు వేసుకున్నానండి. నా మెథడ్లో హ్యాండ్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఆమ్ రౌండ్, హ్యాండ్ లూజు ఇలా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలా రౌండ్ తీసేయండి. ఇక్కడ లోతు కూడా ఎలా తీయాలో చూపిస్తాను. పైనుంచి 1 ఇంచ్ గ్యాప్లో ఒక మార్కింగు, కింద మనం ఆమ్ రౌండ్ ఉంది కదండి అక్కడ ఒక మార్కింగు, మధ్యలో ఒక హాఫ్ ఇంచు. ఇది ఎస్ మార్కులో రావాలండి. ఈ లోతు అనేది ఎస్ మార్కులో వస్తే మనకు కరెక్ట్గా వచ్చేసినట్టే. ఇలా నీట్గా కట్ చేసుకోండి.
హ్యాండ్ కటింగ్ అనేది ఎంతలో తీయాలి ఏమి డౌట్స్ ఏం అక్కర్లేదండి. ఆది బ్లౌజ్ ఉంటే మనకు సరిపోతుంది. ఆది బ్లౌజ్ లేకపోతే ఎలా హ్యాండ్ కట్ చేసుకోవాలో కూడా నేను నా ఛానల్లో షార్ట్ రూపంలో పోస్ట్ చేశానండి, కావాలంటే చూడండి. ఇలా ఈ లోతు కూడా కట్ చేసేసి ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసామంటే జాయింట్ అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ విధంగా రావాలి కరువు అనేది. ఇక్కడ జాయింట్లు పడతాయండి. ఈ జాయింట్లు కూడా లాస్ట్లో కట్ చేసి చూపిస్తాను మీకు. తర్వాత ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ తీసుకోవాలి ఫస్ట్ అయితే. దాన్ని ఒక 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ చేసుకోవాలండి. 2 ఇంచులు ఫోల్డింగ్ చేసుకుని క్రాస్గా పెట్టుకోవాలి. మనకి ఎటైతే కుదురుతుందో జాయింట్లు అనేవి ఏమీ పడకుండా ఇలా క్రాస్గా వేసేసుకుని చుట్టూరు మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వస్తే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. మనం జాగ్రత్తగా ఈ ఆమ్ రౌండ్ తిరిగే వైపు కూడా ఒక మార్కింగ్ వేసుకున్నామంటే లోత్ అనేది తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇటువైపు కూడా ఇలా నీట్గా చుట్టూరు మార్కింగ్ వేసేసుకుని బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. తర్వాత ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి మనం జాయింట్ చేసుకోవాలి కదండి. ఇక్కడ ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా లోతు తీసేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కొలుచుకోవడానికి ఆది బ్లౌజ్ తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్ ఫ్రంట్ నెక్ కొలుచుకోవాలంటే ఉక్స్ పట్టి వైపే కొలుచుకోవాలండి, సాగకుండా ఫిట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా నీట్గా సర్దుకుని టేప్ అనేది ఒక హాఫ్ ఇంచు బ్లౌజ్ పైకి పెట్టి ఖర్చు కోసమండి రౌండ్ ఎలా అయితే ఉందో అలా పట్టుకుని స్కేల్ ఇలా స్ట్రైట్గా పెట్టామంటే వచ్చేస్తుందండి. నాకు 6 ఇంచులు వచ్చిందండి నెక్ అనేది. 6 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. 6 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ వేసేసుకొని రౌండ్ తీసేయడమే. రౌండ్ నెక్ కదండి, రౌండ్ తీసేయండి నీట్గా, అంతే. ఇప్పుడు హైట్ కోసం ఈ ఉక్స్ పట్టి దగ్గర మనం మార్కింగ్ వేసుకోవాలి కదండి. ఆ డాట్ కోసం ఒక పావించు ఖర్చు కోసం వదిలేసి నాలుగో ఉక్స్ ఉంటుంది కదండి ఆది బ్లౌజ్కి, నాలుగో ఉక్స్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ కోసం ఉక్స్ పట్టి వైపే షోల్డర్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి మెయిన్ డాట్ స్ట్రైట్గా పట్టుకుని సాగదీయకండి. అసలు సాగదీయకుండా ఇలా పట్టుకున్నామంటే మనకి మెయిన్ డాట్ మార్కింగ్ కూడా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది వచ్చేస్తుంది. ఖర్చు కోసం ఒక పావించు. ఇటువైపు కూడా మనం సైడ్ జాయింట్ వైపు ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా షేప్ పట్టి ఎక్కడి వరకు అయితే జాయింట్ చేసుకున్నామో అక్కడ ఒక మార్కింగు, ఖర్చు కోసం ఒక పావించు. ఇప్పుడు ఈ 3 మార్కింగ్ని నీట్గా కలిపేసామంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా అయిపోయిందండి. అంతే, చాలా ఈజీగా ఎంత కొత్త వారైనా ఈజీగా కట్ చేసే విధంగా ఉంటుందండి కటింగ్ అనేది.
ఏ డౌటు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవడమే. ఇలా నీట్గా చుట్టూరు కట్ చేసేసుకోవాలి. అంతే. ఇలా చివరి వరకు కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు షేప్ పట్టీలండి. ఆది బ్లౌజ్ తీసుకుని మనం పైన కింద కూడా ఒక పావించు ఖర్చు వదిలేసి చెక్ చేసుకోవాలి. హైట్ అనేది మీ ఇష్టం అండి. నేనైతే నడుం సైజుకి ఒక 1 ఇంచ్ తగ్గించుకుని పెట్టుకుంటాను, ఎక్కువే పెట్టుకుంటానండి. తక్కువైతే మళ్ళీ ఇబ్బంది కదా. నాకైతే ఉక్స్ పట్టీ వైపు ఏమో 3.25, మధ్యలో 3 ఇంచులు, ఖర్చు వైపు 3 ఇంచులు వచ్చిందండి. షేప్ పట్టీ అనేది నేను ఇన్విజిబుల్గా వేస్తాను కదండి. పైన ఒక పావించు కింద ఒక పావించు వదిలేసుకున్నామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా క్రాస్ తీసేయడమే. కట్ చేసేయండి నీట్గా. ఇటువైపు కూడా కట్ చేసేయండి. ఇది డబల్ మీద ఉందండి, సెపరేట్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ నడుము పట్టి జాయింట్ వేసుకోవాలి కదండి. దానికోసం మనం కోరసున్న పీస్ ఉంది కదండి ఎక్స్ట్రా మనకి, దాన్ని కట్ చేసుకున్నామంటే మనం ఫోల్డింగ్ చేయాలి కదండి ఒకవైపు, ఆ పని అనేది ఉండదు. ఫోల్డింగ్ చేసే పని లేకుండా డైరెక్ట్గా జాయింట్ వేసుకుని తిప్పేసుకోవచ్చు. హైట్ వచ్చేసి 12 ఇంచులు కదండి, దీన్ని జాయింట్ వేసుకోవాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి 12.5కి. ఈ స్కేల్ అనేది ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు తీసుకున్నాను, అంటే ఒక 2 ఇంచులు తీసుకోవచ్చు పీస్ని బట్టి. ఎక్కువ పీస్ ఉందనుకోండి 2 ఇంచులు, తక్కువ పీస్ ఉంటే 1.5 తీసుకుంటానండి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడు నడుము మెడ కట్ చేసాం కదండి, నెక్ పీస్ ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి స్ట్రైట్గా కట్ చేసుకుంటే కాజా పట్టీకి జాయింట్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి ఈ పీస్ అనేది. హుక్స్ పట్టీకి మనం కట్ చేసుకుందాం. ఇలా నీట్గా ప్రతి పీసు కట్ చేసేసుకున్నామంటే స్టిచ్చింగ్ అప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇది హుక్స్ పట్టీ జాయింట్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్కి మనం ఇవి వేయాలి కదండి జాయింట్లు, దానికోసం ఈ పీసెస్ అనేవి కట్ చేసాను. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ పీస్ పైన పెట్టి రెండు వైపులా బార్డర్ వచ్చిందండి, అందుకని నేను ఇలా వేసాను. హ్యాండ్కి మాత్రం జాయింట్లు పడకుండా ఉండేలాగా చేశానండి. జాయింట్లు వేస్తే ఈ క్లాత్ అనేది కొంచెం విడిపోతుందని ఫ్రంట్ పార్ట్కి ఒక సైడు, బ్యాక్ పార్ట్కి ఖర్చు వైపు కొంచెం జాయింట్లు అనేవి పడినాయండి. ఒరిజినల్ పీసు పర్వాలేదు, ఖర్చులోకి వెళ్ళిపోతాయి. ఒకసారి ఇలా పెట్టుకున్నామంటే మనకి అర్థమైపోతుంది. ఇంకో రకంగా ఫోల్డింగ్ చేసామనుకోండి, హ్యాండ్కి సగానికి సగం జాయింట్లు పడిపోతున్నాయండి.
అందుకని నేను ఇలా ఫోల్డింగ్ చేశాను. ఫస్ట్ హ్యాండ్ అనేది కట్ చేసేసుకున్నాం అనుకోండి మనం, ఈజీగా ఉంటుంది. అసలు జాయింట్లు పడవండి ఒరిజినల్ పీస్కి హ్యాండ్కి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్కి కొంచెం ఇక్కడ జాయింట్లు పడితే ఖర్చు వైపు, ఫ్రంట్ పార్ట్కి కూడా కొంచెం అంతే. ఇలా కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుందండి. చిన్న పీస్ కూడా పడేయకూడదు బ్లౌజ్ అయ్యేంత వరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.